Hi అండి, welcome back to my channel Babigariamayie. ఇవాళైతే ఈజీ రెసిపీస్ విత్ బాబీ గారి అమ్మాయిలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఇంకా వదిన 16 రోజుల పండక్కి కుడుములు ఎలా చేసేసారు సింపుల్ వేలో అనేదైతే చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే విఘ్నేశ్వరుడు బియ్యం కట్టిన రోజైతే ఆ బియ్యం ఉంటాయి కదా, వాటినైతే కడిగి ఆరబెట్టి మిల్లుకిచ్చిన తర్వాత రవ్వలాగా చేసి దాంతోటైతే కుడుములు చేస్తారన్నమాట 16 రోజుల పండక్కి. ఇంకా నార్మల్ డేస్లో అయితే నార్మల్ బియ్యాన్ని అయితే కడిగి ఆరబెట్టుకుని వాటిని కూడా రవ్వలాగా ఆడించుకున్న తర్వాత అయితే కుడుములు చేసేసుకుంటారు. ఇక్కడ పర్టికులర్గా 16 డేస్ పండక్కి కోసం కాబట్టి ఇలా అయితే ప్రిపేర్ చేశారన్నమాట వీటినైతే ఆ బియ్యంతో. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే మాత్రం ఒక గ్లాసు రవ్వకైతే గ్లాసున్నర వాటర్ అయితే పడతాయి. ముందుగా అయితే రవ్వ కొలుచుకుని అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో అంటే 16 డేస్ పండక్కి కొంచెం మందికి కూడా పంచిపెట్టుకుంటారు కదా చుట్టుపక్కల వాళ్ళకి, వాళ్ళ కోసమనైతే ఇక్కడ వదనైతే ఎక్కువ రవ్వతో అయితే ప్రిపేర్ చేసేస్తుంది. ఇంకా అలా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని మనం ఏ కప్ తోట అయితే, కప్ అనే కాదండి ఏదైనా సరే ఒక బౌల్ లాంటిది కానీ గ్లాస్ లాంటిది కానీ మనం ఏది తీసుకున్నా సరే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసేసుకుని అలా కొంచెం సాల్ట్ ఇంకొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క చుక్క మంచి నూనె కూడా యాడ్ చేసేసుకుని అందులో మరిగించేసుకోవాలి. అలా వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా అయితే కుడుములకి శనగపప్పు అయితే నానబెట్టుకుంటాం కదండి. వాటర్ మరిగేటప్పుడు శనగపప్పును కూడా అందులో అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ వాటర్ బాయిల్ అయినప్పుడు రవ్వ కూడా యాడ్ చేసేసుకుని తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా అయిపోయి మొత్తం అసలు బాగోదన్నమాట తినేటప్పుడు. అలాగే ఇందులోనే కొబ్బరి కూర కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలామంది టేస్ట్కి యాడ్ చేసుకుంటారు, చాలా బాగుంటాయి అలా చేసుకున్నా సరే. ఇక్కడ మేమైతే అప్పుడు మాకు కోకోనట్ అవైలబుల్గా లేదని అయితే యాడ్ చేయలేదు. రవ్వనైతే ముందుగానే జల్లించి పెట్టుకోవాలండి, అది నేను ఇందాకైతే చెప్పలేదు. ఇక్కడ ఇది ఇలా మగ్గించుకునేటప్పుడు రవ్వ స్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట గ్యాస్ అయితే, లేదంటే అడగంటేసి ఉండలో ఉండలా కట్టేసి పెద్దగా ఉడకదన్నమాట. అలాగే పచ్చిశనగపప్పును కూడా కొంతమంది ఎక్కువ క్వాంటిటీలో ఇష్టపడతారు, ఇంకొంతమంది తక్కువ క్వాంటిటీ కదా. దాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు అయితే నానబెట్టుకోవాలి. ఇంకా ఈ కుడుముల రెసిపీలోకి వచ్చేస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా పొడి పొడిలాడేటప్పుడైతే గ్యాస్ మీద నుంచి దించేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉండలు చుట్టుకోవాలి. చల్లారిపోతే కుడుములు అవ్వమాట, అదే రౌండ్గా లడ్డులాగా అయితే ప్రిపేర్ అవ్వదన్నమాట. అదైతే ఇక్కడేమో చిన్నొదిన కోసం పెద్దొదిన ఇంకా నాకు అత్త వరుస అవుతుంది ఈవిడైతే, వీళ్ళిద్దరూ అయితే లడ్డూలు అయితే చుట్టేస్తున్నారు ఉఫ్ ఉఫ్ అనుకుంటూ. వాళ్ళు కాబట్టి అలా అయినా చుట్టారు కానండి, అదే నేనైతే బాబోయ్ కాలిపోతుంది అమ్మో కాలిపోతుంది అంటాను.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా అబ్బాయి చూడండి, చిన్న లడ్డు చుట్టారు వాడికి కూడా. మీరందరూ పార్టిసిపేట్ చేసేస్తుంటే మా పిన్ని 16 రోజుల పండక్కి నేనేం హెల్ప్ చేయొద్దా అంటూ మా దాన్వి తల్లి కూడా వచ్చి యాడ్ అయిపోయింది. ఇంకా అలా చేసిన లడ్డూలను అయితే ఇడ్లీ పాత్రలో అడుగున ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక రేక్ అయితే పెట్టేసుకుని దాని మీద అయితే ఈ కుడుములు పెట్టేసుకుని 10 మినిట్స్ మగ్గించేసుకుంటే టేస్టీ టేస్టీగా కుడుములు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే 16 రోజుల పండగ ఎలా జరిగిందో అప్లోడ్ చేసేస్తాను. అంతవరకు నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని మంచి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లాంగ్ లెంత్ వీడియోస్లో పెళ్ళికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ ఒక్కసారి అయితే చెక్ చేసేయండి. సాగ చేయడం అదైతే చాలా డిఫరెంట్గా అనిపించింది చాలామందికి. మీలో ఎవరైనా చూడకపోతే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేసేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు స్టే ట్యూన్ టు Babigariamayie. Thanks for watching.